Hi friends, welcome to Devansh Study Circle. Sound వినపడుతుందా ఫ్రెండ్స్? సౌండ్ వినపడుతుందా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, మనము టీఎస్ టెట్ అలాగే DSC ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల సౌకర్యార్థం అకాడమిక్ పుస్తకాలలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలను మీ ముందుకు తీసుకొస్తున్న సంగతి మీకు తెలిసిందే. సో అందులో భాగంగా మనము ఐదవ తరగతి మొత్తం ఇంపార్టెంట్ విషయాలన్నీ కూడా మీ ముందుకు తీసుకొస్తా, మనం మొత్తం ఒకే వీడియోలో తీసుకొస్తానని అనుకున్నాను. కానీ నిన్న ఆరు పాఠాలలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలను తీసుకొచ్చాను. మొత్తం పది పాఠాలు ఉన్నాయి ఐదవ తరగతిలో. ఒకటి మన జెండా, రెండు యాదగిరిగుట్ట, మూడు సాలార్జంగ్ మ్యూజియం, నాలుగు నీడ ఖరీదు, ఐదు నీతి పద్యాలు, ఆరు మనసుంటే మార్గం ఉంటుంది. ఈ తర్వాత ఏడు చిట్యాల ఐలమ్మ, ఎనిమిది వృధాచయం, తొమ్మిది గోపి డప్పు, పది చింత చెట్టు. కానీ నిన్న ఆరు పాఠాలలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలను మాత్రమే మేము ముందుకు తీసుకొచ్చాను. మొత్తం అనుకున్నాను కానీ కుదరలేదు. సో మిగతా నాలుగు పాఠాలు అలాగే అర్థాలు మొత్తం ఈ వీడియోలో మేము ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. ఓకే, మనకు మన జెండా అయిపోయింది, యాదగిరిగుట్ట అయిపోయింది, సాలార్జంగ్ మ్యూజియం అయిపోయింది, తర్వాత నీడ ఖరీదైంది, నీతి పద్యాలు అయింది, మనసుంటే మార్గం ఉంటుంది అయింది పార్ట్ వన్లో. తర్వాత మొత్తం ఆరైపోయినాయి. ఇప్పుడు చిట్యాల ఐలమ్మ, వృధాచయం, గోపిడప్పు, చింత చెట్టు, ఈ నాలుగు పాఠాలలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాల్ని మీ ముందుకు తీసుకొస్తాను. చిట్యాల ఐలమ్మ ఇతివృత్తం స్ఫూర్తి, తెలంగాణ చరిత్ర, ప్రక్రియ గేయం, ప్రక్రియ గేయం. తర్వాత అన్యాయాన్ని ఎదిరించడం వీరుల లక్ష వీరుల లక్షణం. తెలంగాణ ఎంతోమంది వీరులు వీర వనితలకు నిలయం. వాళ్ళలో ఒకరైన చాకలి ఐలమ్మ గురించి తెలియజేయడమే ఈ పాఠం ఉద్దేశం. వీరోచితంగా చేసిన పనులు విరజిమ్మే పరిమళమే కీర్తి అని సోక్రటీస్ గారు చెప్పారు. అర్థాలు ఈ యొక్క చిట్యాల ఐలమ్మ పాఠంలోని అర్థాలు చూసుకుంటే, రజకులు అంటే చాకలి వారు, మెట్టినిల్లు అత్తవారిల్లు, తీరు అంటే విధం, పెనిమిటి అనగా భర్త, మురువడం సంతోషించడం, కయ్యం యుద్ధం, కొలగొట్టు దోచుకొను, జిత్తుల మారి అంటే మోసకారి. ఓకే, ఇందులో ఉన్నటువంటి జాతీయాలు చూసుకుంటే కడుపు మండింది, కాలికి బుద్ధి చెప్పు, తల ప్రాణం తోకకు వచ్చినట్లు, పొయ్యిలో ఉప్పు వేసినట్లు, తోక తొక్కిన తాచు, అరికాలి మంట నెత్తికెక్కునట్లు, నెత్తి నెత్తికెక్కునట్లు, తంతే పరుపులో పడ్డట్లు, పోయింది పొల్లు ఉన్నది గట్టి. ఇందులో ఉన్నటువంటి జాతీయాలు. తర్వాత ఇప్పుడు ఏడవ పాఠం చిట్టాల ఐలమ్మ అయిపోయింది. ఇప్పుడు ఎనిమిదవ పాఠం వృథా చేయం. ఇతివృత్తం పర్యావరణ స్పృహ, ప్రక్రియ సంభాషణ. నీరు విద్యుత్ వృధా గురించి నీరు విద్యుత్ వృధా గురించి అవగాహన కలిగించడం, పోస్టర్ను పరిచయం చేయమే ఈ పాఠం ఉద్దేశం. శైలజ, లక్ష్మీ, రాధలు మంచి మిత్రులు. శైలజ స్నేహితులు లక్ష్మీ, రాధ, సరిత, అనిరుద్. పోతన గొప్ప కవి, క్రియ రహిత వాక్యం. కుంటాల జలపాతం అందమైనది, క్రియ రహిత వాక్యం. క్రియ లేదు కదా ఇందులో. వీర సైనికులు యుద్ధంలో పాల్గొన్నారు, విశేషణమేమి? వీర సైనికులు యుద్ధంలో పాల్గొన్నారు, విశేషణం ఇందులో వీర. క్రిస్మస్ పండుగ అనేది క్రైస్తవులకు అతిపెద్ద పండుగ. ఈ పండుగను ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన జరుపుకుంటారు. ఈ పండుగను క్రిస్మస్ ఈవ్, క్రిస్మస్, బాక్సింగ్ అనే మూడు దినాలుగా జరుపుకుంటారు. Christmas Eve, Christmas, boxing. రెండు వేల సంవత్సరాల కిందట డిసెంబర్ ఇరవై నాలుగో తేదీని అర్ధరాత్రి యేసుక్రీస్తు జన్మించాడని యేసుక్రీస్తు జన్మించాడు. అందుచేత ఆ మర్నాడు అంటే డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ క్రిస్మస్ పండుగని జరుపుకుంటాం. క్రిస్మస్ కిందటి రాత్రి శాంతాక్లాజ్, ఫాదర్ క్రిస్మస్ ఆకాశం నుండి ధ్రువపు జింకలు లాగే బండిలో వచ్చి పిల్లలకు బహుమతులు ఇస్తాడని నమ్ముతారు. ఇందులో ఉన్నటువంటి అర్థాలు చూసుకుంటే అంధకారం అంటే చీకటి, దోడు తీయు అంటే పరిగెత్తు, విజ్ఞప్తి విన్నపం మనవి, కూడలి నాలుగు రోడ్లు కలిసే ప్రదేశం, చైతన్యం తెలివి కదలిక, ఉత్సాహం పండుగ వేడుక. ఓకే, మనకు ఏడు ఎనిమిదో పాఠాలు అయిపోయినాయి. ఇప్పుడు తొమ్మిదవ పాఠం గోపి డప్పు. ఇతివృత్తం పిల్లల స్వభావం, ప్రక్రియ కథ.
మనం ఇతరులను మనం ఇతరులకు చేతనైన సాయం చేస్తే మనకు కూడా మేలు జరుగుతుంది. దీనివల్ల అసలైన ఆనందం కలుగుతుందని చెప్పడమే ఈ పాఠం ఉద్దేశం. గోపీగ్రామం రామాపురం. అర్థాలు. అంగడి, ఇందులో ఉన్నటువంటి అర్థాలు. అంగడి అంటే దుకాణం. లగ్గం అనగా పెండ్లి, వివాహం. పట్నం అంటే నగరం. జాలి అనగా దయ. ఘనంగా అనగా గొప్పగా. గుర్రం అనగా తురగం, ఆయం. వాక్యాలలో పదాల మధ్య సంబంధాన్ని వాక్యాలలో పదాల మధ్య సంబంధాన్ని ఏర్పరిచే వాటిని విభక్తి ప్రత్యయాలని అంటారు. ఇప్పుడు ఏడు ఎనిమిది తొమ్మిది పాఠాలు అయిపోయినాయి. ఇప్పుడు పదో పాఠం చింత చెట్టు, లాస్ట్ చివరి పాఠం. ఇతివృత్తం పర్యావరణం, ప్రక్రియ స్వాగతం. చెట్లతో మనకు అవినాభావ సంబంధం ఉన్నది. చెట్లు ఆకులు పూలు కాయలు మొదలుకొని కాండం వరకు అనేక రకాలుగా ఉపయోగపడుతున్నాయి. అటువంటి వాటిలో ఒకటైన చింత చెట్టు గురించి తెలియజెప్పడమే ఈ పాఠం ఉద్దేశం. హైదరాబాదులోని ఉస్మానియా దవాఖానా ఆవరణలో పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరంలో మూసీ నదికి వరదలు వచ్చాయి. చింతపండులో సి విటామిన్ ఎక్కువగా ఉంటుంది. ఇందులో ఉన్నటువంటి వ్యతిరేక పదాలు చూసుకుంటే కొత్త అంటే పాత, పెద్దది వ్యతిరేక పదం ఏం పెద్దది చిన్నది, ఎక్కువ తక్కువ అంటే వ్యతిరేకం చెప్తున్నా వ్యతిరేక పదాలు. కాయ కాని కాయ తలకాయ, సారీ ఇంకా వ్యతిరేక పదాలు మొత్తం కాలేదు. ఎక్కువ తక్కువైందా, దూరం వ్యతిరేకం దగ్గర, ముందర వ్యతిరేకం వెనుక. ఓకే, ఇప్పుడు కొన్ని ఇవి తెలుసుకుందాం. కాయ కాని కాయ ఏంటి? కాయ కాని కాయ తలకాయ, కాయ కాని కాయ తలకాయ. నత్త కాని నత్త, చెప్పండి ఏమిటి నత్త కాని నత్త? మేనత్త. ఓకే. రాయి కాని రాయి, రాయి కాని రాయి ఏంటి రాయి కాని రాయి? కిరాయి. రసం కాని రసం, చెప్పండి ఏమిటి రసం కాని రసం? నీరసం. కోడి కాని కోడి, కోడి కాని కోడి పకోడి. పాలు కాని పాలు, చెప్పండి పాలు కాని పాలు కోపాలు. జనం కాని జనం, చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాయి. జనం కాని జనం భోజనం, భోజనం. దేశం కాని దేశం, దేశం కాని దేశం సందేశం.
కర్ర కాని కర్ర, కర్ర కాని కర్ర ఏంటి? జీలకర్ర. ఓకే ఫ్రెండ్స్, మనము ఇంకా కొన్ని ఉన్నాయి. రాణి కాని రాణి పారాణి. రాజు కాని రాజు, రాజు కాని రాజు తారాజు. మాట కాని మాట, చెప్పండి మాట కాని మాట. మీకు తెలుసు, మీరు రోజు తింటారు, అందరం తింటాం అవి ఆ కూర. మాట కాని మాట టమాటా. ఓకే ఫ్రెండ్స్, మనం ఇది వరకు పది పాఠాలలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలు. పార్ట్ ఏలనేమో మన జెండా, యాదగిరిగుట్ట, సాలార్జంగ్ మ్యూజియం, అంటే ఇందులోనే ఉన్నటువంటి సపూ పాఠాలు కూడా, పారా హైదరాబాదు, ఆ తర్వాత నీడ ఖరీదు, తర్వాత నీతి పద్యాలు, ఇందులోనే తెలుగు సంవత్సరాలు ఉంది, తర్వాత మనసుంటే మార్గం ఉంటుంది, ఇందులోనే బోనాలు ఉంది, అంటే బోనాలు లెసన్ కూడా ఇందులోనే ఉంది. ఈ ఆరు పార్ట్ వన్లో మనం తెలుసుకున్నాం. అంటే మొత్తం అందులోనే తీసుకొస్తాను అనుకున్నాను కానీ తేలేకపోయినా. ఆ తర్వాత ఇందులో మాత్రం ఇప్పుడు ఈ వీడియోలో మీరు చూస్తున్నారు కదా, ఈ వీడియోలో చిట్యాల ఐలమ్మ, తర్వాత వృధాచయం, ఇందులో సబ్ టాపిక్స్ క్రిస్మస్, తర్వాత గోపిడప్పు, ఆ తర్వాత చింత చెట్టు. ఈ నాలుగు పాఠాల్లో ఉన్నటువంటి అకాడమిక్ పుస్తకంలో ఉన్నటువంటి లైన్ టు లైన్ ఇంపార్టెంట్, అలాగే ప్రతి విషయాన్ని కూడా మీ ముందుకు తీసుకొచ్చాను. ఇప్పుడు అర్థాలు, అర్థాలు మనకు పాఠం చివరి అర్థాలు ఉంటాయి కదా, అర్థాలని మీ ముందుకు తీసుకొస్తాను. అంకుశం అంటే, అంకుశం అంటే ఏంటి? ఏనుగు కుంభస్థలం మీద పొడిచే సాధనం. అంజలి అంటే రెండు అరచేతులు తెరిచి ప్రార్థించడం. అంటువ్యాధి ఒకరి నుండి మరొకరికి వ్యాపించే రోగం. అండగా ఆధారంగా, అనరా, దన్నుగా, తోడుగా. అంధకారం చీకటి. అంబరం ఆకాశం. తర్వాత ఆ అంశ వంతు భాగం. అఖండ దీపం నిరంతరం వెలిగే దీపం. ఆజ్ఞుడు తెలివిలేనివాడు. అడకువ అనకువ వినయం. అదీప ఏలేవాడ ప్రభువ. అనువు అనుకూలం యోగ్యత. అన్యులు ఇతరులు. అప్రియం ఇష్టం లేనిది. అభివాదం నమస్కారం. అభిషేకం స్నానం. అర్ర గది. అరిష్టం కీడు. కీ అలంకరణ ముస్తాబు సింగరించుకోవడం. అలరు వికసించు ఒప్పు. అలుగు మత్తడి చెరువు నిండాగా ఎక్కువైన నీరు పోయే ప్రదేశం. అలుగులు బాణములు. అవని భూమి.
అశాంతి శాంతి లేకపోవడం. అష్టోత్తర శతం నూట ఎనిమిది. ఆకర్షణ ఆకట్టుకోవడం. ఆత్మవిశ్వాసం తనపై తనకు నమ్మకం. ఆదా పొదుపు మిగులు. ఆధునికత కొత్తది నవీనం. ఆయుధం అస్త్రం. ఆర్యులు శ్రేష్ఠులు. ఆలి గుంపు సమూహం వరుస. ఇనాం కానుక బహుమానం. ఇరవు స్థానం తగిన. ఉత్పత్తి పుట్టుక తయారు చేయడం. ఊర్వి భూమి. ఊకే ఎప్పుడు మాటి మాటి. ఊట నీళ్లు ఊరే స్థలం. ఊరడి ఉపశమనం ఊరట. ఎక్కుడు ఎక్కువ. ఎగిసిన ఎగిరిన. ఎగ్గులు నిందలు తిట్లు. ఎన్ను ఎంచు లెక్కపెట్టు. ఒడిసింది పూర్తయింది అయిపోయింది. ఓనరు ఓనర్ ఓనరు ఒప్పు కలుగు. ఒరులు ఇతరులు. కథనభీతుడు యుద్ధమంటే భయపడేవాడు. కనికట్టు ఇంద్రజాలం మాయ చేయడం. కయ్యం కొట్లాట. కర్షకుడు రైతు. కరుణాపరులు దయగలవారు. కల్పతరువు కోరికలు తీర్చే చెట్టు దేవలోక వృక్షం. కాలుడు యముడు మృత్యువు. కీర్తి ఘనత ఖ్యాతి. కేతనం జెండా పతాకం. కేరింతలు ఉత్సాహంతో వేయు కేకలు. కొరగాని పనికిమాలిన. కొల్లగొట్టు దోచుకొను. కోట కిల్లా దుర్గం. ఖగం పక్షి పిట్ట. గండదీపం గండాలు కష్టాలు పోవడానికి పెట్టే దీ దీపం ఎప్పుడు వెలుగుతుండే దీపం. గర్జించిన ఉరిమిన. గిరాకీ వస్తువులు ఎక్కువగా అమ్మ అమ్ముడవడం. గిర్ని గింజలను పిండిగా చేసే యంత్రం. గుడ్లప్పగించి బిరిపోయి. గుమ్మి ధాన్యం నిల్వ చేసేది. ఘనమైన గొప్పదైన. చెలువ చల్లదనం. చతురత నైపుణ్యం. చావడి ఇంటి ముందు స్థలం. చిత్తం మనస్సు. చురకత్తి చిన్న కత్తి. చూపే చూవే చుడుమి. చెన్ను అందం. చైతన్యం తెలివి. చౌరస్తా నాలుగు రోడ్లు కలిసే చోటు. జనసమ్మర్దం ఎక్కువ జనం. జన్మ హక్కు పుట్టుకతో వచ్చే హక్కు. జయంతి పుట్టినరోజు జన్మదినం. జలకమాడు స్నానం చేయు. ఇంకా ఉన్నాయి, మొత్తం తీసుకొచ్చేస్తాను. మళ్ళా జలాశయం అధికంగా నీరు నిల్వ ఉండే చోటు, ఉదాహరణకు చెరువు. జాగీరు రాజులు బహుమానంగా ఇచ్చిన భూమి. జిత్తులమారి మోసకారి. టక్కరి మోసగాడు. డైరీ దినచర్య రాసే నోటు పుస్తకం. తంతు పద్ధతిగా చేసే పని, ఉపాయం. తనువు శరీరం. తరుణం సమయం. తలుపు జ్ఞాప్తికి తెచ్చుకును. తివాచి కింద పరిచేది. తెరం తెరంగు విధము చక్కనైన. తొవ్వ దారి బాట మార్గం. త్రివర్ణం మూడు రంగులు. దండి గొప్ప. దంతం పన్ను. దర్శించు చూచు. దరువు చప్పుడు. దానహీనుడు లోబి పిసిడి దానం చేయనివాడు. దీవెన ఆశీర్వాదం. దుర్మతులు చెడు బుద్ధి కలిగిన వారు. ధూప దప్పిక దాహం. దేదీప్యమానం బాగా వెలిగేటి కాంతి. దొడ్డ గొప్ప పెద్ద. దోస్తులు స్నేహితులు మిత్రులు. ధర్మార్జుడు విధి ఆచారం పుణ్యం న్యాయం తెలిసినవాడు. ధర్మం పుణ్యం న్యాయం. ధార్మికుడు పుణ్యాత్ముడు. నమ్రత వినయం అణకువ. నమామి నమస్కారం. నరవర రాజు. నశించు నాశనమగు. నాతి స్త్రీ. నిగిడి తొందరపడి. నిమగ్నం లీనం కావడం. నిరాశ ఆశ లేకపోవడం. నిష్ఠురత కఠినత. నుడువుట చెప్పుట. నృత్యం నాట్యం. నేస్తం దోస్తు మిత్రుడు స్నేహితుడు. నైవేద్యం దేవునికి నివేదించినది. నౌక ఓడ. పంతం పట్టింపు. పటం చిత్రం బొమ్మ. పట్టుదల వదలని పట్టు. పతాకం జెండా. పథం తోవ దారి. పన్నీరు అత్తారు అత్తరు. పరద తెర. పర్జన్యం మేఘం. పరవశం ఆనందంలో మునిగిపోవడం. పరాయణం ఆశ్రయం స్ట్రా ప్రాపు. పరాయి పాలన ఇతరుల పాలన. పరులు ఇతరులు. పరుషములు కఠినమైనటువంటి. పలువెన్నులు అనేక రంగులు. పశ్చాత్తాపం చేసిన తప్పు తెలుసుకొని బాధపడడం.
పాతాకములు పాపములు. పుణ్యక్షేత్రం పవిత్ర స్థలం. పుష్కరిణి కోనేరు తామరకొలను. పూనకం ఆవహించు. పెనిమిటి భర్త. పెయ్యి దేహం శరీరం. పోడ రూపు. ప్రణామం నమస్కారం వందనం. ప్రత్యక్షం కంటితో చూసింది. ప్రతాపం పరాక్రమం వీరత్వం శౌర్యం. ప్రధానం ముఖ్యం. ప్రమిద మట్టితో చేయబడిన దీపపు పాత్ర. ప్రసన్న రూపం ప్రశాంతమైన రూపం. ప్రియం ఇష్టం స్నేహం. ప్రీతి ఇష్టం. పిరంగి తోపు. ఫిర్యాదు ఆరోపించు. బన్నం అవమానం. బల్మి బలం. బస విడిది. బువ్వ అన్నం ఆహారం. బోళ్ళు వంట పాత్రలు. భంగపడుట అవమానపడుట. భవిష్యవాణి జరగబోయే దానిని చెప్పేది. భాషలు మాటలు. భూతం ప్రాణి. భోగం సుఖం. మంద గుంపు. మత్త మదం. మదం గర్వం. మధురం తీయనైనది. మనం మనస్సు. మహిమ గొప్పతనం. మాసం నెల. మిథ్య అబద్ధం భ్రమ భ్రాంతి. మురిపెం ముద్దుగా చూడడం. ముస్తాబు అలంకరణ. మ్యూజియం వస్తు ప్రదర్శనశాల. మొక్కు దండం పెట్టు. మోదం సంతోషం ఆనందం. మోసకార్యం వంచనతో కూడిన పని. యథావిధిగా ఎప్పట్లాగానే వీధిని అనుసరించి. యాది జ్ఞాపకం గుర్తు. యోచించు ఆలోచించు. రంగం వేదిక. రావం శబ్దం. రికామి తీరిక. రుసరుస కోపపడు. రౌద్రం భయంకరం. లగ్గం లగ్నం పెళ్ళి వివాహం. లోభం పిసినారితనం అత్యాశ. లాలన కోరిక. వచనములు మాటలు. వధించిన చంపిన సంవరించిన. వనం అడవి. వర్షాభావం వర్షం లేకపోవడం. వలువలు బట్టలు వస్త్రములు. వాకిలి ఇంటి ముందు భాగం. విత్తం ధనం. వినయం అణకువ నమ్రత. విముక్తం విడువబడింది. వివేకం తెలివి జ్ఞానం. విహీనుడు లేనివాడు.
వృత్తం నర నడవడి నడత, వెండియు మరిన్ని మరల, శపథం ప్రతిజ్ఞ ఒట్టు, శరణు ఆశ్రయం రక్షణం, శాంతి సుఖం ఆనందం, శౌర్యం బలం, శ్రావణం వినుట, షెర్వాని ముస్లింలు వేసుకొనుట వేసుకునే కోటు, సంగ్రహాలయం అపురూపమైన వస్తువులను సేకరించి భద్రపరిచే చోటు మ్యూజియం అంటాం, సాంప్రదాయం పరంపర ఆచరించినది, సంబురం సంతోషం, సజ్జనులు మంచివారు, సత్తువ బలం శక్తి, సమరం యుద్ధం, నమ్ సమ్మతం అంగీకారం, పరోపకారం తామరకులను, సహనం ఓపిక, సాధించుట నెరవేర్చుట సమకూర్చుట, సామం మంచితనం శాంతం, సింగిడి ఇంద్రధనస్సు, చింత చేయక ఆలోచించక, సిపాయి సైనికుడు, సిరులు సంపదలు, సూరత పుణ్యకార్యం, నువ్వే చూడుమి, సౌకర్యం సుఖం, స్వతంత్రం స్వేచ్ఛ, అడలెత్తించు భయపెట్టు బెదరగొట్టు, హితం మేలు. ఓకే ఫ్రెండ్స్, లేట్ అయినప్పటికీ సరే ప్లేలిస్ట్లో ఉంటాయి, మరి ఎప్పుడైనా మీకు వీలైనప్పుడు చూసుకోవచ్చు. ఇంతటితో ఐదవ తరగతి పూర్తి సమాచారాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. మీకు మంచిగా అనిపిస్తేనే చూడండి, మీకేమైనా తెలుసుకుంటున్నాం అనుకుంటేనే చూడండి, లేకుంటే చూసి టైం వేస్ట్ మాత్రం చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఇది నా యొక్క విజ్ఞప్తి. మూడో తరగతి, నాలుగో తరగతి, ఐదో తరగతి. మూడో తరగతి ఒకటే వీడియోలో తీసుకొచ్చిన మొత్తం, నాలుగో తరగతి ఒకటే వీడియోలో, కానీ ఐదో తరగతి ఒకటే వీడియోలో తీసుకొస్తాను అనుకున్నా, కానీ చాలా పెద్దగా ఉండటం వల్ల part one, part A, part B రూపంలో తీసుకొచ్చాను. మళ్ళీ రేపు ఆరవ తరగతి తెలుగును ప్రారంభిస్తాను. ఎక్కువ ఉంటే పార్ట్ పార్ట్ల రూపంలో తీసుకొస్తాను. ఓకే ఫ్రెండ్స్, అందరు కూడా మీకు మంచిగా అనిపిస్తే యూజ్ చేసుకోండి, చూడండి, ఉద్యోగాలను సాధించండి. అలాగే ఇంకో విషయం, మోడల్ స్కూల్ రాసే పిల్లలకు కూడా ఈ యొక్క పూర్తి తెలుగు మూడో తరగతి, నాలుగో తరగతి, ఐదో తరగతి అంటే దాదాపు ఐదో తరగతి నుంచి వస్తాయి, యూజ్ చేసుకోవచ్చు. నాలుగో తరగతి గురుకులం పరీక్ష రాసేవాళ్ళు నాలుగో తరగతి తెలుగును యూజ్ చేసుకోవచ్చు, గౌరవ తల్లిదండ్రులు చూపించగలరు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. లేట్ అయినప్పటికీ, సుమారు ఇరవై నాలుగు నిమిషాలు అయినప్పటికీ మీరు అందరూ సహకరించినందుకు thank you very much. అందరికీ బాయ్. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్.